పారా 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 దారా ఏ దారా రే దారా దారా పారా పారా
ఏయ్, అరే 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 ఫ్రెండ్ ఉండు, కమ్. ఏం పేరా? ఏం పేరు? నవీన్. ఇయో ఇతనితో.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్, పోరీల క్రేజీ కేకల్, హై క్లాస్.
దారా దారా పారా. ఒరే ఏందిరా?
నీకు చెడ్డవాడిగా ఉండడం అంటే ఎందుకు ఇంత ఇష్టం?
Hi friends, welcome to Naughty Family.
Hi friends.
ఇప్పుడైతే మనము ఒక క్రేజీ prank చేయబోతున్నాం. మొన్న PAVAN అయితే బ్యాట్ ఇరిగిందని మన సుజ్జిగాని మీద అయితే prank చేసిండు. ఇప్పుడు PAVAN మీదనే prank చేస్తున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అదేం prank అంటే మనోని ఫ్రెండ్ ఉండు, కమ్. ఏం పేరా? ఏం పేరు? నవీన్. ఇయో ఇతనితో
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్, పోరీల క్రేజీ కేకల్, హై క్లాస్.
అయితే ఇప్పుడు prank అయితే చేయబోతున్నాం. అదేంటిదంటే మా బస్తీలోకి వచ్చి నా పేరు తీసి నవీన్ అని చెప్పు, ఓకేనా? నా పేరు తీసి ఏమో అడిగిన వాటి ఏంద్రా అని ఇట్లా సీరియస్ అయిపో,
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇట్లా సీరియస్ అయిపోతాడు. వాడి మీద సీరియస్ అవుతాడు. వాడు భయపడతాడా, ఎలా ఉంటాడు, వాని రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఇప్పుడైతే నేనైతే వానికి ఫోన్ చేస్తున్నా. నెంబర్ అయితే
నేను వానికైతే ఫోన్ చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో. నేను ఇక్కడికి రమ్మంటా, నేను రమ్మనగానే.
వాడు. హలో, ఎక్కడున్నారా?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
వస్తున్నా, ఖాళీగానే ఉన్నా. సరే, గోదాం సైడ్ రారా, గోదాం ఆపోజిట్.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
ఓకే ఫ్రెండ్స్, వాడైతే వస్తుండు. అయ్యో ఇదంతా ఈ వీన్ ప్లానే.
కచరా నా కొడక.
PAVAN గానికి ఇది రెండో వీడియో, ఎట్లుంటుందో
సేమ్ పండు కోతి లెక్కనున్నావు.
చూడాలి. పాపం అప్పుడు సుజ్జి గాని మీద ఫైర్ గారా అంటే ఫైర్ కాలే, వస్తలేడు ఇంకా.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
ఏందిరా అయ్యా యాన్ చేస్తానా?
కాళ్ళు పట్టుకుని పెడదాం అనుకుంటున్నా.
ఉగులాడు ఉగులాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ కోతి.
Few moments later.
PAVAN దా దా. ఏం కాదు ఉందంటే.
ఏం చేస్తున్నావు ఇంటికాడ?
నేను మా గల్లీకి వచ్చి ఉన్న చెల్లెనేమో అన్నాడు కదరా.
ఏం మాట్లాడుతున్నావురా?
చెయ్యకుండా మాట్లాడు, చేయకుండా మాట్లాడు.
ఏందిరా ఏంది మా గల్లీకి వచ్చి గల్లీ చేతులు వచ్చి ఉన్న చెల్లెని గెలికినవాడుగా?
నాకు అర్థం కాలేదు సార్.
ఉన్న గెలికినవాడు కదరా. ఇప్పుడు ఆ చెల్లెకి ఫోన్ చేయాలా? ఫోన్ చేయాలా? ఒకసారి ఫోన్ ఇరా. ఫోన్ చేయాలి ఇప్పుడు?
ఫోన్ లేదు, ఫోన్ ఇంటి దగ్గర.
ఫోన్ చేసి ప్రూఫ్ కావాలా? ప్రూఫ్ వచ్చాక మరి ఏం చేస్తారా? ఏం చేస్తారా? ప్రూఫ్ ఎప్పుడు వెళ్ళారా? మరి నిన్న ఓడొచ్చిండ్రా?
వాడు వచ్చి అడుగుతుండు ఇట్లా జరిగిందన్న, గల్లీకి వచ్చి కూడా నా పేరు ఇట్లా తీస్తుండు, ఏందన్నా నా గల్లీలో ఉండాలని చూస్తుండా లే ఉండొద్దని చూస్తుండా, మరి మరి ఏమేమో మాటలన్నీ పోతుండట అని చెప్తుండు నాకు.
అది ఎందుకు గెలికినావురా? వచ్చినావు కదరా, వచ్చినా మంచిగా వచ్చి అంత నువ్వు పోక మరి ఎందుకు గెలికినావు చెల్లెని?
చిన్నతో వచ్చినా చిన్నతో.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఇన్స్టాగ్రామ్ కూడా గెలికినా అంటారా? మళ్ళా ఇన్స్టాగ్రామ్ ఫాలో కూడా కొట్టినావంట.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
మా గల్లీ. అరే
ఇప్పుడే పోయినా అన్నావు కదా వానితోటి.
మరి ఫస్ట్ పోలే అంటే మరి గెలకలే అంటే
చెప్పురా, గొడవ పెట్టిద్దాం అనుకుంటున్నావు? ఏం చేసినావు?
ఇంతడే మాట్లాడుతున్నా నైట్
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అరే ఇప్పుడు చెల్లెకి ఫోన్ చెప్పాలా?
ఈ పంచాది ఏంది చెప్పు. వచ్చే ఒక వీడియో తీసినావు, ఒక వీడియో తీయంగానే ఈ పెద్ద పంచాదా?
ఫోన్ చెప్పాలా?
మమ్మీ డాడీ దగ్గరికి పోతే ఎట్లుంటది చెప్పు. గెలికందే వచ్చి అడుగుతాడా?
మరి ఆమె ఏడుస్తుంది, తీసుకురావాలా?
ఇతను నాకేమన్నా తెలుసా? నాకు తెలుసా?
అద్దంలో నీ మొహం చూసుకోరా ఓసారి, అద్దంలో నీ మొహం చూసుకోరా దొంగ నా కొడక.
ఆమె నీటికి తీసుకురావాలా?
నీకు తెలుసాట కదా, నిన్న పోయినావాటగా.
ఆమె ఇప్పుడు వీటికి తీసుకురావాలా చెప్పురా?
తీసుకురా.
తీసుకొచ్చా మరి ఏం చేస్తారా?
కనపడవు గాని
ఆమె నాకు చెప్పింది నా ఫోన్ చేసి.
ఫోన్ చేసి చెప్పింది. నేను చిన్న
అవునా నిజమా?
అరే ఇది ఇప్పుడు పార పో మారా వద్దారా దారా పారా. అరే ఏందిరా
నీకు చెడ్డవాడిగా ఉండడం అంటే ఎందుకు ఇంత ఇష్టం?
చెయ్యకు చెయ్యకు.
మరి ఎందుకురా? మరి ఎందుకు వెళ్తున్నావు? ఎందుకు వెళ్తున్నావు?
ఓరు గెలికిన మనిషి నువ్వు చేతి ఎందుకు ఎత్తున్నావు?
బరాబర్ అవుతుందా?
ఎందుకు ఎత్తావు? నేనేమన్నా?
అరే మాట్లాడరా మాట్లాడరా.
ఏందిరా? ఏంది?
ఏంది?
ఏమైతే తమ్మునితోని?
ఏమ్రా వారి పిస పిస చేస్తున్నావు?
నాతో ఏమైతే ఏందిరా?
అరే అరే వీడు
ఉరిమే మబ్బులు ఉప్పెన కాని నీళ్లకు బదులు నిప్పులు రాని పిడికిలి వడలకు పిడుగులు పడని సూపర ధైర్యాన్ని.
నువ్వు ఎట్లా పోతున్నావు?
మరి ఎట్లా మాట్లాడుతుండు?
మరి నేను వచ్చినా నీ గలికి?
వచ్చినావురా?
ఏడొచ్చినా?
ఇప్పుడైనా వారు వచ్చినా అని.
ఎప్పుడు వచ్చినా?
నిన్న నైట్ ఎందుకు వచ్చినావు మరి?
గెలిగినా.
మరి ఎందుకు వచ్చినావురా?
షార్ట్ టైమ్ లో ఏంటే షార్ట్ టైమ్ లో నేను భయపెడతాను, మీరు భయపడతారు.
చింటనతోనే ఉన్నా గెలికినా.
మరి ఎందుకు వచ్చినావు?
మధ్యలో ఇద్దరి మధ్యలో గొడవ పెట్టి గాడవ నిల్చున్నావు నువ్వు. ఇట్రా
పోదామంటే తీసుకుపోయినా.
రారా గజ్జుకుక్క.
గతే నువ్వెందుకు వచ్చినావురా? అంత నువ్వెందుకు వచ్చినావురా?
వచ్చిండు, మాట్లాడుకుంటే జోక్ చేసుకున్నా మాట్లాడినావు.
తెల్లారి మళ్ళీ ఎందుకు వచ్చినావు?
మళ్ళీ పోయినావట తెల్లారి.
నువ్వే వచ్చినావు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
తెల్లారి మళ్ళీ పోయినావట.
నేను అని ఫోన్ చేసా, నువ్వే వస్తాను అంట. ఆడు రమ్మని కూడా లేడ నేను నిన్న.
రమ్మనలే.
నిన్న
సార్ సార్ ఏంటి సార్ అది?
అని ఫోన్ చేసా, నువ్వే వస్తాను అంట. ఆడు రమ్మని కూడా లేడ నేను నిన్న.
రమ్మనలే.
నిన్న
ఏం మాట్లాడుతున్నావురా?
నిన్న రమ్మన్న వారు నువ్వు అని. నువ్వే పోదామన్నది నువ్వేరా. నాకు ఫోన్ కూడా చేసి చెప్పిండు.
నువ్వే
నాకు ఫోన్ చేసి చెప్పిండ్రా.
ఫోన్ చేసి చెప్పిన. నేను ఎవరికి వెళ్ళాం కదా ఒకటి.
గదేరా చెల్లెని వెళ్ళినా ఒక చెల్లె.
ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా 1 మినిట్ లో మాట్లాడు.
పేరు చెప్పు.
అదే పేరెందుకురా నీకు?
చెప్పు.
ఇంకే పేరు వస్తే మళ్ళీ గిరికాను కప్పై.
ఎవరు గెలకాడు?
ముందు ఈ ఎక్స్ట్రా ఏషాలు అని
నువ్వు
కాదు, ఈయన గురించి కూడా ఎందుకు తీస్తున్నావు అట గల్లీలో?
వచ్చి మా గల్లా ఆయనతో ఏం కాదు
అది ఇది వేస్ట్ గాడు అది ఇది అని చెప్తున్నావట కదా.
ఏం చెప్పాలన్నా
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
చెప్పిండు చెప్పు మరి.
ఏం చెప్పినా?
ఆయనతో ఏం కాదు, ఆడు పెద్ద వేస్ట్ ఆడు అది
నీకు ఎవరు చెప్పిర్రు?
మా దోస్తాడు చెప్పిండు.
అన్న ఎప్పుడు ఒప్పుకున్నాడు
మా దోస్తాడా?
నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
అయ్యో మా చింటనతో అన్న ఇప్పుడు ఒప్పుకున్నాడు.
ఏమని? చింటనతో ఏమన్నా?
ముగ్గురు పగబట్టిర్రా, ముగ్గురు పగబట్టిర్రా.
ఏమని?
అనలే ఇప్పుడు అనలే.
ఏమని? ఏమని?
ఇప్పుడు అంటే ఇక అతో ఏం కాదు అని.
ఏమన్నా? ఇప్పుడు ఎందుకన్నా?
ఇప్పుడైనా ఏమైతుందని ఏమైతుంది చూపెట్టాలారా?
అన్నాడు.
పేరు తీసావా? చింటనతో అన్న అన్నావుగా.
నేను అనలే.
మళ్ళా
అరే నీతో ఏమైతుంది అన్నావు?
కారు కూతలు వస్తే కపాలం పగిలిపోతే.
ఇప్పుడు చూపెట్టాలారా ఏమైతుందో? అరే కొడితే తింటున్నారా?
నువ్వు కూడా ఒక్కటి తింటున్నావు.
అరే కొట్ట కూడా మాట్లాడుకుర్రా, కొట్ట కూడా మాట్లాడుకుర్రా.
నువ్వు ఫస్ట్.
అరే కొడితే ఎందుకురా పెగ్గల వాడుతూ?
సార్ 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 ఏంటి సార్ అది?
నువ్వు ఫస్ట్.
అరే కొడితే ఎందుకురా పెగ్గల వాడుతూ?
కుట్రా. అరే ఫస్ట్ దెబ్బ చూడరా నువ్వు.
నువ్వు వేసుడు.
కుట్రా నువ్వు ఫస్ట్ కుట్రా, కొడతాను కదా, కొట్రా మరి. నువ్వు కొడతాను నువ్వు కదరా.
నువ్వు ఫస్ట్ కొట్టు.
కొడతాను, కొట్టలారు ఇప్పుడు. కొడితే ఇప్పుడు ఏంటోరా మళ్ళీ ఎందుకురా?
కొట్టు ఫస్ట్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఎందుకురా మళ్ళీ గెలిపించుకోడు అవసరమా?
ఓడన్నాడు.
అరే మరి ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు మా గల్లీకి?
గెలికినా.
ఎందుకు వస్తావురా నువ్వు?
నువ్వే చేసినావురా పంచాయతీ మొత్తం.
నువ్వు మా గల్లీకి ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావురా మా గల్లీకి? ఎందుకు వస్తావురా?
గెలికినా చెప్పు.
బరాబర్ ఎందుకు వస్తావురా నువ్వు?
గెలికినా.
నువ్వు వచ్చి మా చెల్లెని గెలిచినావు గంతి. ఎందుకు వచ్చినావు మరి?
నేనేం గెలుపుతా?
ఎందుకు వచ్చినావురా?
నా ఇష్టం వస్తా.
వస్తే మరి గెలితే మరి మా ఇష్టం కొడతాం.
ఆ గల్లీకి కూడా
కొట్టలారా?
ఆ గల్లీకి ఎందుకు పోయినావు? మళ్ళీ తెల్లారు ఎందుకు
పోయినావు? తెల్లారు ఎందుకు పోయినావు?
తెల్లారు వాళ్ళన్న నైట్ ఏమైనా అన్న బండి మీద.
మళ్ళీ దాని
అంటే ఎవడు పెట్టించిండు నీకు లొల్లి? ఈడే కదా.
ఏం పెట్టించిండ్రా?
బక్రా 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 బక్రా.
నువ్వు అన్నోళ్ళింటికాడ పోదామంటూ
కాదా? నువ్వేమన్నా ఫస్ట్ అరే పోదామా అన్నాను.
మేము పోతారా అని
ఆడు పోతా అని
వాడు పోతా అంటే నువ్వు పోయినావా?
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
ఫోన్ చేసి చెప్పిండు, అరే పోయేటప్పుడు మీ చెల్లెని గెలుపుకోవడం ఏంట్రా మా వాడని ఆడే ఫోన్ చేసి చెప్పిండు. అరే చెప్పినా లేదా ఫోన్ చేసి?
అందరు ముగ్గురు కలిసి నా మీద
అరే ఆడు నాకు ఫోన్ చేసి
దగా మోసం.
అరే నేను నీకున్నారా చెప్పురా ఏంటి?
అరే ఇప్పుడు మరి నేను ఎందుకు వచ్చినారా? ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా ఇప్పుడు? ఎందుకు వచ్చినా ఇప్పుడు?
నాకేమెరక నీకే పని.
అరే ఇప్పుడు ఆయన ఫోన్ చేసి ఆడే వచ్చినారా? అరే ఇప్పుడు ఫోన్ చేసి అరే గిరి మీ చెల్లెని గెలుతున్నా అన్నందుకు వచ్చినా.
ఇప్పుడు మీ చెల్లెడు
అప్ప వస్తావారా? వస్తావా?
గబ్బునాయాలా?
వస్తావా? పోరా. పోరా, దారా, దారా, దారా.
అరే
నేనే పడుతున్నారా? నీదే పడుతున్నా. కొడతారా? నీతో ఏమవుతారా? పారా. మా చెల్లెకాడికి పోదాం పారా. దా మరి, దా మరి.
గల్లెందు పడుతున్నావు మళ్ళా?
ఏ పారా.
గల్లెందు పడుతున్నావు మళ్ళా?
అరే మొత్తం కారణం ఎవర్రా?
మరి ఆ రావని ఎందుకు వచ్చావురా? ఆ రమ్మని ఎందుకు వస్తున్నావు?
మరి ఏం చేద్దాం?
మరి వస్తా అంటే మరి
యాక్టింగ్ చేయకు, బొక్కలు ఎరగొడతా. మంచోడికి చెడ్డోడికి డిఫరెన్స్ తెలవదురా నీకు?
అట్లనా?
ఆ గల్లీకి పోవాలి.
ఇప్పుడు వచ్చినాక కూడా మళ్ళీ దూరం పోయినాక మళ్ళీ మలుపుకున్నా గల్లకి.
గల్లీకే పోలే అసలు, చక్కగా ఇంటికే.
అని మలపన్నమాట కదరా, మలిపి తీసుకున్నాం. వాడే నాకు ఫోన్ చేసి చెప్పిండు, వాడే నాకు ఫోన్ చేసి చెప్పిండ్రా.
ఏడ మలపమన్నా చింతనా చెప్పు.
అరే.
ఆనే మలపమని.
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, విన్నర్ విన్నర్ మోడల్ విన్నర్.
ఏ నవ్వెందుకు వస్తుంది? ఆటలు ఆడుతున్నావు, గొడవ పెట్టిస్తున్నావు ఇద్దరికి.
కాదన్నా.
మస్తు మజాకులు ఆడుతున్నావు రా బాయ్. ఏం చేస్తావు అనుకుంటున్నావు? ఆ?
మీకు పోయావా?
అరే ఆగు రా భయ్, ఆగు. నువ్వు ఏ క్లాస్ రా భయ్?
10th.
10th complete, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్. వాడు ఏ క్లాస్ రా? 8th. వీనితో ఆడుకుంటున్నాను పాపం, లేక లేక ఒక వీడియోలో వచ్చిండు. అందుకనే ప్రూఫ్ కోసం వీడియో కూడా తీస్తున్నారా నీకోసమే, ఎందుకైనా మంచిది అని చెప్పి.
గెలికినావు.
వాడే చెప్పిండు నాకు. అరే ఆడే నాకు చెప్పిండు కదరా.
అంటే పవన్ ఎవరు లేరు అనుకుంటున్నా?
లేరు మరి.
ఎట్టా కాదులే, నీ తెక్క కుదిర్చే మార్గం నాకు ఒకటి దట్టింది, చెప్తాను ఈ పనుండు.
దాని తెల్లారి ఎందుకు వచ్చినావు?
నైట్ వచ్చిన రెండే రోజులు వచ్చిన.
మరి ఆ నైట్ రెండు రోజులు ఎందుకు వచ్చినావు రా?
ముందు ఈ ఎక్స్ట్రా ఏషాలు అని
ఎందుకు వచ్చినావు?
వచ్చిన చింటనతో వచ్చిన నేను.
మరి ఎందుకు వచ్చినావు అదే?
ఇప్పుడు ఇంత ముందుకు ఒకటే రోజు అన్న, ఇప్పుడు
ఇప్పుడు రెండు రోజులు అంటున్నావు.
అలా తెల్లారన్న కాబట్టి నేను నైట్ అని చెప్పిన.
నేను నాటకాలు ఆడుతుంది పవన్.
చెప్పురా నువ్వు. అరే
అర్థమైతే నువ్వు నైట్ పోయినావా, తెల్లారంగా పోయినావా, మార్నింగ్ పోయినావా, పొద్దుగాల పోయినావా, ఎప్పుడు పోయినావు?
రే అని ఎవరికైనా చూపించండి రా.
చింటనతో నైట్ పోయినా, ఒక రోజు సైకిల్ మీద పోయినా, ఒక రోజు బండి మీద పోయినా.
చెప్పు, అది ఎందుకు వచ్చినావు రా?
ఒకసారి సైకిల్ మీద పోయినావా, బండి మీద పోయినావా?
అదే ఎందుకు వచ్చినావు?
రెండు సార్లు పోయినావా? అరే మొత్తం చేసేది
సపరేట్
నువ్వే గెలిచినావుగా.
అరే అంతే చేసినావు చెప్ప.
అరే వాడే చెప్పిండ్రా మాకైతే ఫోన్ చేసి.
చూసినా నవ్విండు అంటే ఇరికిచ్చిండు వాడే.
అరే వాడు ఫోన్ చేసి చెప్పిన రికార్డర్ కూడా ఉంది నా కాడ.
గల్లీ పోవని నువ్వే అన్నావు.
చూసినావారా?
ఎప్పుడన్నా నేను
ఒక్క నిమిషం, చూసినావా? సైలెంట్ కిల్లర్.
ఆడే నాకు ఫోన్ చేసి కూడా చెప్పిండ్రా. అరే అరే ఆ రికార్డర్ కావాలా ఇప్పుడు నీకు? అరే చేసింది. అరే మా ఇంటికి పోయి తీసుకుని వస్తా మరి ఈనాడు చెప్పినాక మరి ఆడు చెప్పినాడు.
నువ్వు ఇగో వాడు ఈయన ఉంటాడు, ఎల్లుండి పొద్దుగాల రా. వాడు ఈయన ఉంటాడు, ఎల్లుండి పొద్దుగాల రికార్డింగ్ తీసుకొని రా.
ఈడేంద్రా గాడ్జిల్లా గరుస్తున్నాడు?
కదా రా. నువ్వు కూర్చోరా, ఈయన కూర్చో, తిండొద్దు తిప్పాలవద్దు, ఈయన కూర్చో.
సరే తీసుకురా అలా రికార్డర్.
మీరు ఎలాగెలాగా?
అరే ఎల్లుండి సాయంత్రం వరకు ఉంటావురా?
తీసుకొచ్చాక దేంతో తీసుకుంటారా? సరే నా రికార్డ్ తీసుకొని ఏమో తీసుకుంటా చెప్పురా.
సైలెంట్ గోలి సజెషన్ చేస్తే సపరేట్.
మంచిగా మాట్లాడు.
ఏంది
ఏంది ఏంది ఏంది ఏంది మీద ఉంది?
నీ బాయ్.
ఆయన ఎందుకు గెలుపుతున్నావు మళ్ళా? ఆయన ఎందుకు గెలుపుతున్నావు?
నేనేమన్నా?
ఆయన ఎందుకు గెలుపుతున్నావు?
రాజన కూడా దొంగని ఇప్పటిదాకా నీకు నాని పోయినా మళ్ళా.
Flash back.
అంటే పవన్ ఎవరు లేరు అనుకుంటున్నా?
నేనున్న తీరా నేనున్న తీరా.
లేరు మరి. కానీ మరి పోతాడు మరి. కానీ గుర్తొచ్చుడే మరి.
సరే సరే, ఇదంతా prank.
Prank, ఒకసారి వీడియో.
ఇది ప్రూఫ్ కాదు, ఇదంతా prank. ఇది చూడు చూడు.
గొల్లి కూడా నవ్వుతలేదు.